Kakinada జిల్లా పిఠాపురంలో సంక్రాంతి సంబరాలకు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్, జిల్లా sp bindu madhav ఆధ్వర్యంలో ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. ఈ నెల 9, 10, 11 తేదీల్లో pithapuram RRBHR గ్రౌండ్స్లో సంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు జరగనున్నాయి. ఈ సంబరాలను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల Pawan Kalyan ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా సంప్రదాయ ఆటలు, రంగవల్లిలో పోటీలు, జిల్లా మహిళా మండల సమైక్య ఆధ్వర్యంలో ఫుడ్ స్టాల్స్, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. పిఠాపురంలో జరగనున్న సంక్రాంతి సంబరాలు ఏర్పాట్లపై డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస్తో మా కాకినాడ జిల్లా special correspondent Nanaji face to face.
Deputy CM Pawan Kalyan నియోజకవర్గంలో 3 రోజుల పాటు కనువిందు చేయనుంది. ఈ యొక్క సంక్రాంతి పండుగ మొత్తం అంతా కూడా రాష్ట్రం అంతా కూడా పిఠాపురం వైపు చూసే దిశగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతాయని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం గ్రౌండ్లో ఉన్నాం. మనకి డిఆర్డిఏ పీడీ శ్రీనివాస్ గారు ఉన్నారు. దీనికి సంబంధించి అంటే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్? అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వస్తారు.
సంక్రాంతి సంబరాలు 2026కు సంబంధించి కాకినాడ జిల్లాలో పిఠాపురం టౌన్లో మనం ఇక్కడ ఉదయం అంటే 9వ తారీఖు ఉదయం నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. 9, 10, 11 3 రోజులు కూడా మనం ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా డిఆర్డిఏ వైపు నుంచి మనం ఫుడ్ స్టాల్స్ ని మనం అరేంజ్ చేస్తూ ఉన్నాము. వంటకాలు చేసి మనం వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం డిస్ప్లే కమ్ సేల్స్ చేసుకోవడానికి మనం ఇక్కడ 6 స్టాల్స్ మనం ఏర్పాటు చేసాము. డిఆర్డిఏతో పాటు మెప్మాకి సంబంధించిన స్వయం సహాయక సంఘాలు కూడా ఈ స్టాల్స్ని ఏర్పాటు చేసి 3 రోజుల పాటు వచ్చే ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి మంచి పిండి వంటలు అవైలబుల్గా ఉండేలాగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇంకా దీనికి సంబంధించి అంటే ఒక పిండి వంటలా కాకుండా ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ ప్రణాళిక చేస్తున్నారు సార్?
సాంస్కృతిక కార్యక్రమాలు అరేంజ్ చేస్తున్నారు. అలాగే కొంతమంది సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులతో కూడా కార్యక్రమాలు చేపట్టడానికి ప్లాన్ చేశారు. ఇదంతా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారి లీడర్షిప్లో చూస్తూ ఉన్నారు.
అలా అంటే ఆల్రెడీ ఒక వేదిక పెట్టారు. ఆ వేదిక దగ్గర సరిపోద్ద స్థలం అని చెప్పేసి మళ్ళీ ఏ వేదిక మార్చారు. దీనికి సంబంధించి అంటే ఎల్లుండే కార్యక్రమం స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి సార్?
ప్రాబ్లమే లేదండి. వేదిక మార్చినందువల్ల ఇవన్నీ కూడా రేపు మధ్యాహ్నం కల్లా మొత్తం కంప్లీట్ అవుతే ప్రోగ్రామ్ డెఫినెట్గా సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
అంటే ఏ డిపార్ట్మెంట్లు ప్రధానంగా పాత్ర పోషిస్తుంది సార్?
అన్ని డిపార్ట్మెంట్లు, agriculture, animal husbandry, horticulture, APMIP, tourism department, all departments, 1, 2 అని కాదు, ఆల్మోస్ట్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సంక్రాంతి సంబరాలను సక్సెస్ చేయడానికి మా కలెక్టర్ గారి లీడర్షిప్లో మనం అందరం కూడా వర్క్ చేస్తాం.
అంటే మీ అంచనాల ప్రకారంగా అంటే ఎంతమంది రావచ్చు అని చెప్పేసి ఆలోచన?
దాదాపు ఈ 3 మండలాల నుంచి కూడా మనం 30-40 వేల మంది ఈ 3 రోజుల్లో విజిట్ చేసే అవకాశం ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇక్కడ చూస్తే కనుక దాదాపు అంటే ఈ యొక్క గ్రౌండ్ మొత్తం అంతా కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు అధికారులు. అంటే ఒక్కొక్క అధికారికి కూడా ఒక్కొక్కటి అంటే డిఆర్డిఏ తరపునే ఏదైతే స్టాల్స్ ఉన్నాయో ఈ స్టాల్స్ అన్నీ కూడా స్వయం సేవక సహాయక సంఘాలన్నీ కూడా వారి ద్వారా అంటే ఎవరైతే ఇప్పుడు మహిళలు ఉన్నారో గ్రామీణ ప్రాంతంలో ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి అంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ లేదంటే వాళ్ళ పిండి వంటలు కానీ ఏదైనా చేస్తూ ఉంటే కనుక ఇక్కడ ఆల్రెడీ దాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలి, అదేవిధంగా దానికి సంబంధించిన అంటే వాళ్ళకు ఉత్పత్తి అయితే జరుగుతుంది కానీ మార్కెటింగ్ అనేది స్కిల్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి ఏర్పాట్లు చేస్తే కనుక అంటే ఇక్కడికి వచ్చిన వేలాది మంది వచ్చి చూసి అక్కడ ఏర్పాట్లన్నీ అంటే ఎక్కడ ఏ వంటకాలు ఎక్కడ జరుగుతాయి, ఏ పిండి వంటలు ఎక్కడ జరుగుతాయి అని చెప్పేసి వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. దాని ద్వారా వాళ్ళకి ఇంకా మార్కెటింగ్ పెద్దది కూడా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అదే రకంగా ఒక పండగ వాతావరణం సృష్టించిన తర్వాత కూడా అదే పండగ వాతావరణం నుంచి దాదాపు అంటే మహిళా సంఘాలు కానీ అలాగనే చాలా వివిధ సంఘాల నుంచి ఎవరైతే దీనికి అంటే వాళ్ళు తయారు చేస్తున్నారో వాళ్ళ వంటకాలు కానీ వాళ్ళ అలాగే చేతి వృత్తుల్లో కానీ ఏదైతే తయారు చేస్తున్నారో ఆ క్రాఫ్ట్ కానీ అవన్నీ కూడా ఒకవేళ కనుక మార్కెటింగ్కి వెళ్ళాలంటే కనుక ఇది ఒక పెద్ద వేదిక కింద తయారవుతుంది. అయితే రాష్ట్రం మొత్తం పిఠాపురం వైపు చూసే దిశగా ఈ యొక్క పండుగ వాతావరణం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే 9, 10, 11 తేదీలు ఉన్నాయో ఈ తేదీల్లో అంతా కూడా మొత్తం ఈ చుట్టుపక్కల నుంచి అంటే 3 నియోజకవర్గాలు అంటే ఈ యొక్క 7 నియోజకవర్గాల నుంచి కూడా ఖచ్చితంగా ప్రజలందరూ వస్తారు. ఎందుకంటే pawan kalyan క్రేజ్ కానీ లేదంటే తనకున్న మేనియా కానీ మొత్తం అందరికీ తెలిసిన విషయమే. ఇదంతా కూడా ఇప్పటికే ఒక పండుగ ఇంకా 2 రోజుల్లో ప్రారంభమవుతుందని ఉండగానే ఇక్కడ అంతా కూడా ఒక పండుగ వాతావరణం కింద ఉన్నది. అలాగే ఇక్కడ దాదాపు చాలామంది జన సైనికులు కానీ జననేతలు అలాగనే నాయకులు కానీ అలాగే వివిధ పార్టీ నాయకులు కానీ అధికారులు వీళ్ళందరూ కూడా ఏర్పాట్లో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక దాదాపు అంటే ఇక్కడికి హెలికాప్టర్లో వీరి దిక్కున వేరే ప్రాంతంలో దిగి అంటే ఈ ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఇక్కడికి సంబంధించిన అంటే గోపూజలు కానీ అలాగనే రంగవల్లులు కానీ ఏదైతే ముగ్గుల పండుగ ఉంటుందో ఈ ముగ్గుల పండుగ కానీ అలాగే సాంప్రదాయమైన పండుగలన్నీ కూడా అంటే తెలుగు వారికి అత్యంత సాంప్రదాయమైన పండుగలన్నీ కూడా ఈ వేదికగా జరుగుతాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు ఎక్కడ జరగలేని విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయని మనం అనుకోవచ్చు. pawan kalyan గారు ఏదైతే తీసుకున్నారో అంటే తన సొంత కుటుంబానికి దగ్గరగా ఉండి అలా ఏదైతే పండగ రోజున వాళ్ళ సొంత కుటుంబాలతో గడపాలనుకుంటారో అలాంటిది నా ఈ యొక్క నియోజకవర్గం మొత్తం అంతా కూడా నాకు ఒక కుటుంబం లాంటిది. నేను ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నడిబొడ్డులో నేను పండగ జరుపుకుంటాను, వీళ్ళందరికీ కూడా నేను భరోసాగా ఉంటానని చెప్పేసి ఖచ్చితంగా ఈ ఏర్పాట్లు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, పిఠాపురం.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.